హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel M S foods. ఈరోజు మనం బీన్స్ కర్రీ టేస్టీగా, గ్రేవీగా, ఎంతో ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ చపాతీలకి, రైస్లకి చాలా బాగుంటుందండి. ఈ బీన్స్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. బీన్స్ నేను ఒక పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కర్రీ కుక్కర్లో ఉండడం వల్ల ఇందులో ఉన్న పోషకాలన్నీ పోకుండా ఉంటాయి. ఎలా వండాలో చూద్దాం రండి. ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఇందులో ఒకటిన్నర గంట ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది బీన్స్ కర్రీలో. వేసుకొని మూడు ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఇందులో వేసుకుందాం. ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కర్రీకి బాగా కొంచెం గ్రేవీ లాగా బాగుంటుంది. రెండు రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. మూడు ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపి ఒక స్పూన్ తిరుమతి గింజలు వేసానండి. ఇవి మొత్తం దోరగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. కుక్కర్లో అయితే ఈ కర్రీ చాలా తొందరగా ఉడికిపోతుంది. జాబ్ చేసే వాళ్ళకి ఈజీగా తొందరగా వండుకునే కర్రీ అండి. ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం పేస్ట్ వేసి పచ్చాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మొత్తం మొత్తం ఇలా మిక్స్ చేసుకొని మూడు టమాటాలు సన్నగా కట్ చేసి ఇందులో వేసుకొని, టమాటాలు నేను చిన్నవి మూడు టమాటాలు తీసుకున్నానండి. పావు కిలో బీన్స్కి టమాటాలు ఈ చిన్నవి అయితే మూడు తీసుకోవాలి, పెద్ద అయితే రెండు తీసుకుంటే సరిపోతుంది. టమాటాలు ఎక్కువైనా తక్కువైనా కూర టేస్ట్ మారిపోతుంది. అందుకని మోయినంగా ఇలా మూడు టమాటాలు చిన్నవి తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ కళ్ళుప్పు వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాను.
ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసిన ఈ బీన్స్ ముక్కల్ని మొత్తం ఇందులో వేసేసి మొత్తం కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. బీన్స్ కర్రీ ఇలా వండడం వల్ల తొందరగా ఉడికిపోతుంది, గ్రేవీ లాగా కూడా ఉంటుంది. ఇలా వండితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది హోటల్ స్టైల్లో కర్రీ పాయింట్లో ఇలా ఇలానే వండుతారండి. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ ధనియాల పౌడర్ వేసి ఇది మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పుకోవాలి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా మొత్తం కలిసేంత వరకు బాగా తిప్పుకొని ఇప్పుడు కొంచెం చిన్న గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయకూడదు. ఎక్కువ వాటర్ పోస్తే మళ్ళీ నీళ్ళులాగా ఉంటుంది కూర. తక్కువ పోసినా మాడిపోతుంది. ఇలా కొంచెం మునిగేంత వరకు చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసి ఈ ఫోర్ విజిల్స్ వస్తే ఉడికిపోతుందండి. చూసారా ఎంత మంచిగా ఉడికిపోయింది. ఇది తొందరగా ఈజీగా ఉడికిపోతుంది. జాబ్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి.